Preview, preview, preview.
విశ్వవ్యాప్తంగా వ్యాపించి ఇంతింతై వటుడింతై అన్నట్లుగా నూట నలభై ఏడు దేశాల్లో విస్తరించి ఉన్న బ్రహ్మకుమారి సంస్థ దక్షిణాదిన సగర్వంగా నిర్మించిన శాంతి సరోవర ఆధ్యాత్మిక ప్రాంగణం ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేసి శాంతి సరోవర్ ఆశ్రమం చేసిన అనేక సేవలను వీడియో ద్వారా చూసి ఎంతో హర్షించారు. శాంతి సరోవర్ గ్లోబల్ పీస్ ఆడిటోరియం వేలాది మంది జిజ్ఞాసులతో నిండిపోయింది. ఈ సందర్భంగా సమాజ సేవకై నడుమిగించిన శాంతి సరోవరం నాలుగు ప్రాజెక్టులను ముఖ్యమంత్రి స్వహస్తాలతో ప్రారంభించారు. ఒకటి వ్యసన రహిత జాగృతి యాత్ర, రెండు సహజ వ్యవసాయ పద్ధతులు మరియు ఆత్మహత్యల నివారణ, మూడు సానుకూల మార్పు కోసం యువత, నాలుగు నేను చేయగలను దివ్యాంగ సేవ. ఈ భవ్య కార్యక్రమంలో రాజయోగిని కులదీప్ దీది, డైరెక్టర్ శాంతి సరోవర్ స్వాగత వచనాలు పలికారు. అందరినీ ఆశీర్వదించారు. మంత్రులు Damodar Narasimha, Tummala Nageswararao, Ponguleti Srinivas, D Sridhar Babu, doctor Karthikeyan I P S, retired C B I director Rajayogi Mrutyunjaya, executive secretary Brahmakumari సంస్థ Rajyogini Santoshi Didi, joint administrative head Brahmakumari సంస్థ రాయోగి బనారస్ లాల్ అన్నయ్య, medical wing secretary Brahmakumaris head office Shri Ramachandra Bhanoji, Telangana ప్రభుత్వ whip Manthena Satyanarayanaraju, naturopathy doctor retired justice Eswaraiah, Prakash Goud, M L A Arekapudi Gandhi M L A కూడా పాల్గొన్నారు. డైరెక్టర్ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ హైదరాబాద్లో శాంతి సరోవరం ఉందని నేను గర్వంగా చెప్తున్నాను. వీరు ప్రారంభించిన నాలుగు ప్రాజెక్టులు మా ఎన్నికల మేనిఫెస్టోను గుర్తు తెప్పిస్తోంది. వ్యసన ముక్తి, రైతుల ఆత్మహత్యల నివారణకు తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. డ్రగ్స్ వ్యసనాల గురించి ఎవరైనా ఆలోచించడానికి భయపడేలా మేము చర్యలు తీసుకుంటాం. నరుడు నారాయణుడిగా అయ్యే మార్పు కోసం మనం ప్రయత్నం చేయొచ్చు. బురద నుండి కమలం వస్తుంది, కానీ అది బురదను తీసుకోదు. మనం కూడా సమాజంలో ఉంటూ చెడు అనే బురదను తీసుకోకుండా పవిత్రంగా ఎలా ఉండాలి అన్న విషయాన్ని నేను నా శ్రీమతి విశాలాక్షి నిత్యం సాధన చేస్తున్నాం. శోభానాయుడు అన్నమయ్య భావనా వాహిని తరపున చక్కని యోగానుభూతిని కలిగించే శ్రావ్యమైన పాటను పాడి శ్రోతలను అలరించారు. ఆగస్టు ఇరవై ఐదు బ్రహ్మకుమారి సంస్థ యొక్క పూర్వ చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ రాజయోగిని దీది ప్రకాష్ మణి గారు పదిహేడవ పుణ్యతిథి సందర్భంగా వారి సంస్మరణ సభ జరిగింది. అందులో బ్రహ్మకుమారి సంస్థ యొక్క ముఖ్యులు వారి భావాలను అందరితో పంచుకున్నారు.
జ్యోతిని మనందరం కూడా చూస్తూ మన యొక్క హర్ష ధ్వనాలని ధ్వనిని మనం వ్యక్తపరుద్దాం. కరతాళ ధ్వనులతో మీరందరూ మీ యొక్క సంతోషాన్ని వ్యక్తపరచాలి.
शुभ संकल्पों के दीप जलाए अपने अपने मन में।
जग उजियारा हो अंधेर से।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, మా సహచర మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని, పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్ గారిని, స్థానిక శాసనసభ్యులు అరెకపూడి గాంధీ గారిని, ప్రకాష్ గౌడ్ గారిని, అదేవిధంగా మన.